అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గాప్రసాద్. మాది ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం జనసేన పార్టీ గ్రామాధ్యక్షుడు. టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తిరుమల లడ్డు ఇష్యూలో ఎంతమంది స్పందించారు? కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే దీని గురించి మాట్లాడాలా అంటే, తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం కల్తీ జరిగింది అనేది ఎంత వాస్తవమో దాన్ని కప్పిపుచ్చుకుంటున్నారు. దాన్ని ఖండించాల్సిన బాధ్యత ఈ టీటీడీ బోర్డు మెంబర్స్ మీద ఉండదా? అంటే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అంటే రాజకీయ నాయకుల కన్నా ముఖ్యమైనది స్పందించాల్సింది, అక్కడ జరుగుతున్న అవకతవకల మీద క్లారిటీ ఇవ్వాల్సింది, ప్రజల్లో ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా తీసేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? టీటీడీ బోర్డు మెంబర్స్ మీద ఉండదా? ఈ టీటీడీ బోర్డు మెంబర్స్ అయిన చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు ఇప్పుడు వరకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ చేశారా లేదా అనేది ఇంత ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి పరామర్శలకు వెళ్ళి ఇంత హడావిడి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట ఎందుకు మాట్లాడట్లా? సరే, బిఆర్ నాయుడు గారు మాట్లాడట్లా. తర్వాత జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఎందుకు స్పందించట్లా? ఆయన టీటీడీ బోర్డులో మెంబర్ కింద ఉన్నారు కదా. కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు ఎందుకు మాట్లాడట్లా? ఆవిడ కూడా మరి మెంబర్, టీటీడీ బోర్డు మెంబర్ కింద ఉన్నారు కదా. ఎంఎస్ రాజు గారు మడకశిర ఎమ్మెల్యే, ఆయన కూడా టీటీడీ బోర్డు మెంబర్ కింద ఉన్నారు. ఆయన ఎందుకు మాట్లాడట్లేదు? ఇలా ఎవరికి వారు మనకెందుకులే అనుకుంటున్నారా, లేకపోతే మాట్లాడతారా? ఇంకెప్పుడు మాట్లాడతారు? ఇంకెప్పుడు ఖండిస్తారు మీరు? ఇంకా చాలా మంది ఇలా చూసుకుంటే మొత్తం బిఆర్ నాయుడు గారితో కలిపి ఈ ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, ఈ ఎంఎస్ రాజు గారు కావచ్చు, లేకపోతే జ్యోతుల నెహ్రూ గారు కావచ్చు, ఇలా ముగ్గురు ఎమ్మెల్యేలు, ఈ టీటీడీ బోర్డు చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు కాకుండా ఇందులో ఇంకా చాలా మంది ఇంకొక 20 మంది పైనే ఉన్నారు, 21 మంది ఉన్నారు ఇంకా మెంబర్స్. ఏ ఒక్క టీటీడీ బోర్డు మెంబర్స్ మేమని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు ఖండించట్లా. అంటే గతంలో జరిగిన తప్పుని తప్పు అని మీరు ఖండించడానికి ఎందుకు భయం? గతంలో ట్విట్టర్లోనే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు వైవి సుబ్బారెడ్డి గారు తప్పు జరుగుతుంది సార్, లడ్డూ ప్రసాదం తింటే ఎలర్జీ వస్తుంది సార్, లడ్డూ ప్రసాదం ఏంటి ఇలా స్మెల్ వస్తుంది సార్, బూజు పడుతుంది సార్, లడ్డూ ప్రసాదంలో ఏదో కల్తీ జరుగుతుంది సార్ అని చెప్పేసి ట్విట్టర్లో ఏ విధంగా ట్వీట్లు వేసారో చూడండి మీరు. అంత ట్వీట్లు వేసి ప్రజలందరూ ఖండిస్తున్నా వచ్చినా కూడా ఎక్కడ ఇష్యూని బయటికి రానివ్వలేదు. వాళ్ళు చేసే కల్తీ వాళ్ళు చేసుకుంటా వెళ్ళారు, అపవిత్రం చేసుకుంటా వెళ్ళారు, తిరుమల తిరుపతి దేవస్థానంతో పరాచకాలు ఆడుతూనే ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే అడ్రస్ చేశారో టీటీడీ లడ్డు అడల్ట్రేషన్ జరిగింది, లడ్డు విషయంలో వీళ్ళు కల్తీ చేశారు అని చెప్పేసి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారో అప్పుడు ఈ ఇష్యూ బయటకు వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన ఒకటే స్టాండ్ మీద ఉన్నారు. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రం చేశారు, నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాను, మా ప్రజలందరినీ కాపాడు దేవుడా, మా ప్రజలందరి తప్పు కాదు, ఇందులో శిక్ష అనుభవించాల్సింది ఈ కల్తీ చేసిన వ్యక్తులు కదా అని చెప్పి ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేసి ఆయన వెళ్ళి దీక్ష చేసి మెట్లు కడిగి ఇంత చేస్తుంటే ఆయన మీరందరూ ఏం చేస్తున్నారు? టీటీడీ బోర్డు మెంబర్స్ అనేవాళ్ళు ఎందుకు పెట్టట్లా? కూటమి ప్రభుత్వంలో ఉండి కూటమి ప్రభుత్వంలో ఉన్న ఒక వ్యక్తే టీటీడీ లడ్డు గురించి స్టాండ్ తీసుకోవాలా? ఒక వ్యక్తికి సంబంధించిన కార్యకర్తలే జనసేన వాళ్ళే మాట్లాడాలా? ఒక వ్యక్తికి సంబంధించిన ఎమ్మెల్యేలే మాట్లాడాలా? ఒక పార్టీకి సంబంధించిన నామినేటెడ్ పదవుల్లో ఉన్న వ్యక్తులే మాట్లాడాలా? అరే మరి మిగతా వాళ్ళు అందరూ కూడా ఈ టీటీడీ బోర్డు మెంబర్స్ అనేవాళ్ళు బిఆర్ నాయుడు గారు, జ్యోతుల నెహ్రూ గారు జగ్గంపేట ఎమ్మెల్యే, కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు, ఎంఎస్ రాజు గారు మడకశిర ఎమ్మెల్యే, వీళ్ళందరూ ఎందుకు మాట్లాడట్లా? వీళ్ళతో పాటున్న ఇంకో 21 మంది బోర్డు మెంబర్స్ కూడా ఎందుకు మాట్లాడట్లా? స్టాండ్ తీసుకోండి మీరు. ఇప్పటికైనా సరే మీరందరూ వచ్చి బయటకు వచ్చి స్పందించాల్సిన సమయం వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానంతో వెంకటేశ్వర స్వామితోటి పరాచకాలు ఆడినోళ్ళు ఫ్రై పీస్ అయిపోతారు, కనీసం బూడిద కూడా దొరకదు వాళ్ళు. అలాంటి వ్యక్తులకి మీరు సపోర్ట్ చేస్తూ ఒత్తాసు పలుకుతున్నారా? లేకపోతే మీరు భయపడుతున్నారా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారా లేదని ఇంకా మీకు అర్థం కాలేదా? ఇంకా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితోటి మీరు కూడా ఇలాగా జరిగిన దాన్ని వాస్తవాన్ని చెప్పకుండా దాచిపుచ్చి, లేకపోతే ఇలాగా మీరు వెనకడుగు వేస్తూ ఇప్పటికీ ఇలాగే కూర్చుంటే చేతులు ముడుచుకుని ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీదకి వచ్చి అసత్యాన్ని సత్యం అని చెప్పేసి, అబద్ధాన్ని నిజమని చెప్పేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ప్రజల్ని మరింత తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. ఖచ్చితంగా తప్పుని తప్పు అని ఖండించాల్సిన బాధ్యత టీటీడీ బోర్డు మెంబర్స్ మీద ఉంది. ప్రతి ఒక్కరూ రావాలి. కూటమి విచ్ఛిన్నం అవ్వకూడదు, నెక్స్ట్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాంటివి జరగకూడదు అంటే టీటీడీ బోర్డు అనేది ముందు స్పందించాలి. సో ఇప్పటికైనా స్పందించండి. ప్రతి ఒక్కరూ కూడా క్వశ్చన్ చేయండి. ఈ టీటీడీలో ఏం జరిగింది, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంత మొత్తంలో ఏ ఏ విషయాల్లో కల్తీ జరిగింది అనేది ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టండి. నమో వెంకటేశాయ. జై హింద్.